ఆదాయానికి మించి ఆస్తుల వ్యవహారంలో అరెస్టైన CCS ఏసీపీ భూ వివాద కేసు మాఫీకి 3 లక్షలు తీసుకుంటూ పట్టుబడిన కుషాయిగూడ ఇన్స్పెక్టర్ ఎస్ఐ, 30,000 డిమాండ్ చేస్తూ పట్టుబడిన మాదాపూర్ ఎస్ఐ, నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేయకుండా ఉండేందుకు 5 లక్షలు అడిగిన చైతన్యపురి కానిస్టేబుళ్లు. ఇది ఈ ఏడాది 5 నెలల వ్యవధిలో లంచం తీసుకుంటూ పట్టుబడిన అవినీతి పోలీస్ అధికారుల చిట్టా. ఇవి కేవలం వెలుగులోకి వచ్చినవి మాత్రమే, రానివి ఇంకా చాలానే ఉన్నాయి. శాఖాపరమైన చర్యలు తీసుకుంటున్నా అవినీతికి పాల్పడే వారిలో మాత్రం ఇసుమంతైనా మార్పు రావడం లేదు.
పనితీరు, సాంకేతికత వినియోగంలో రాష్ట్ర పోలీసులకు దేశవ్యాప్తంగా ఎనలేని కీర్తి వచ్చింది. కొందరు పోలీసులు మాత్రం శాఖకు అవినీతి మరకాంటిస్తున్నారు. లంచం తీసుకోవడం, ఆదాయానికి మించి ఆస్తుల కేసులో అరెస్ట్ అవ్వడమే ఇందుకు నిదర్శనం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అవినీతి ఆరోపణలపై వచ్చిన ఫిర్యాదులపై స్పందించి సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటున్నా పలు పోలీస్ స్టేషన్ల సిబ్బంది తీరు మారడం లేదు. కళ్లెదుట సహచరులు సస్పెన్షన్ వేటుకు గురై ఛార్జ్ మెమోలు అందుకుంటున్నా కొందరు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు దర్జాగా చేతివాటం చూపిస్తున్నారు. పోలీసు ఠాణాల్ని సెటిల్మెంట్లకు అడ్డాగా మార్చి అందినంత దండుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పలు ఠాణాల్లో పనిచేసే సిబ్బందికి క్రమశిక్షణ లోపించిందనే విమర్శలు ఉన్నాయి. ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొరవడ్డం అవినీతి అధికారులకు వరంగా మారింది. కొందరు ఇన్స్పెక్టర్లు సివిల్ దుస్తుల్లోనే విధులు నిర్వహిస్తున్నట్లు ఉన్నతాధికారులు గుర్తించారు. రాత్రి విధులకు డుమ్మా కొడుతూ పబ్లు, బారుల్లో గడుపుతున్నారని సైబరాబాద్, హైదరాబాద్ పరిధిలో నలుగురు ఎస్ఐలకు మెమోలు జారీ చేసినట్లు సమాచారం. కొన్ని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు అందగానే దళారులు రంగంలోకి దిగుతున్నారు. అంతా మేం చూసుకుంటామంటూ కేసు తీవ్రతను బట్టి రేటు గట్టి వసూళ్లకు పాల్పడుతున్నారు. దళారుల మాటలు నమ్మి కమిషన్పై ఆశతో ప్రజాభవన్ వద్ద మద్యం మత్తులో డివైడర్ను ఢీకొట్టిన కేసులో మాజీ ఎమ్మెల్యే కుమారుణ్ణి తప్పించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు కొలువులకు దూరమయ్యారు. ఇదే తరహాలో తూర్పు మండలం పరిధిలో ఒక ఇన్స్పెక్టర్ రోడ్డు ప్రమాదం కేసు తారుమారు చేసే సస్పెన్షన్ వేటుకు గురయ్యారు. దక్షిణ మండలం పరిధిలోని రెండు పోలీస్ స్టేషన్లలో పనిచేసిన ఇన్స్పెక్టర్లు అవినీతి ఆరోపణలతో బదిలీ అయ్యారు. ఇప్పటికీ ఆ రెండు ఠాణాల సిబ్బంది పనితీరులో మాత్రం మార్పు రాలేదు. ఏ కేసు నమోదు చేయాలన్నా దళారిని ఆశ్రయించాల్సిందేననే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాచకొండ పరిధిలోని ఓ ఠాణాకు అధికంగా భూ వివాద ఫిర్యాదులు వస్తుంటాయి. వీటి పరిష్కారానికి దళారులు రంగంలోకి దిగుతారు. రాత్రిళ్లు స్టేషన్లోనే పంచాయతీలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో ఒక ఎస్ఐను ఉన్నతాధికారి మందలించినట్లు సమాచారం. గ్రేటర్ పరిధిలోని ఠాణాల్లో వరుస ఏసీబీ దాడులు, సిబ్బందిపై వస్తున్న ఫిర్యాదులతో ఏళ్ల తరబడి ఒకే ఠాణాలో పాతుకుపోయిన అధికారులు, సిబ్బందిని గుర్తిస్తున్నారు. లూప్ లైన్లో ఉన్న సమర్థుల్ని గుర్తించే పనిలో ఉన్నట్లు సమాచారం. జూన్ రెండో వారంలో పలు పోలీస్ స్టేషన్లను పూర్తిగా ప్రక్షాళన చేసి అవినీతి మరకను కొంతైనా చెరపాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.